ఆంధ్రప్రదేశ్కి వరుసగా ప్రాజెక్టులు క్యూ కడుతున్నాయి. గూగుల్ లాంటిదే విశాఖకు వచ్చింది అంటే దీని వెనక కారణం ఏంటి అనే దానికి సంబంధించి ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు ఒక క్లారిటీ అయితే ఇస్తున్నారు. ఏంటి అంటే ప్రధానంగా ఒకప్పటి ఆంధ్రప్రదేశ్కి ఇప్పటి ఆంధ్రప్రదేశ్కి ఉన్న తేడా, అలాగే పారిశ్రామికవేత్తలు ఏం కోరుకుంటారు, ఆంధ్రప్రదేశ్లో ఒకప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎన్ని మార్పులు వచ్చినాయి, ఇంకా మున్ముందు ఎలాంటి మార్పులు రాబోతాయి, పెట్టుబడులకు ఎంత అనుకూలంగా ఆంధ్రప్రదేశ్ని మార్చేశారు అనేది పారిశ్రామికవేత్తలు చూస్తున్నారట. ఎందుకంటే ఒకటి మెయిన్ ఇక్కడ కీలకమైన అంశం ఒక అనుభవం ఉన్న ముఖ్యమంత్రి ఉండడం, పైగా పాలన విషయంలో చాలా స్ట్రిక్ట్గా ముందుకు వెళ్ళే ముఖ్యమంత్రి ఉండడం. ఎందుకంటే పెట్టుబడులు అనేది ఎవరు ఊరికే అయితే పెట్టరు. ఆంధ్రప్రదేశ్ ఇంకో రాష్ట్రం వచ్చి ఖచ్చితంగా లాభాల కోసమే పెడతారు. వాళ్ళకి లాభాలు రావాలి అంటే, లాభాలు వచ్చి వాళ్ళ పరిశ్రమలు సజావుగా సాగాలి అంటే అక్కడ ప్రధానంగా ఉండవలసింది లా అండ్ ఆర్డర్. పూర్తిగా శాంతి భద్రతల విషయంలో కంట్రోల్లో ఉంటే మాత్రమే పారిశ్రామికవేత్తలు ముందుకు వస్తారు. అది జరగాలి అంటే ఒక బెస్ట్ పోలీసింగ్ వ్యవస్థ ఉండాలి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో అది ఉంది అంటున్నారు. అంతేకాదు, రాష్ట్ర పగ్గాలు అందుకున్న అనుభవం కలిగిన నాయకత్వం కూడా ఉంది. ఆ విధంగా ఆలోచించబట్టి Chandrababu అధికారంలోకి వచ్చిన అప్పటి నుంచి కూడా లా అండ్ ఆర్డర్ మీద ఫుల్గా ఫోకస్ పెట్టారు. ఒక విషయంగా చెప్పాలంటే ఇప్పటికీ కూడా లా అండ్ ఆర్డర్ ఆయన చేతుల్లోనే ఉంది, ఆయన దగ్గరే ఉంది. ఆ విధంగా ఇప్పుడు ఏపీలో ఒక రకంగా చాలా ప్రశాంతంగా ఉంది బయటతో పోలిస్తే అని చెప్పి పెట్టుబడిదారులు ఆసక్తి చూపిస్తున్నారట. గూగుల్ పెట్టుబడులు విశాఖకు వచ్చాయి అంటే అసలు సీక్రెట్ అదే అని అంటున్నారు. ఒకప్పుడు ఏపీని ఒకవైపు నక్సలిజం, అలాగే మరోవైపు ఫ్యాక్షనిజం పట్టి పీడిస్తూ ఉండేవి. అలాగే లా అండ్ ఆర్డర్ బ్రేక్ చేసే అరాచక శక్తులు కూడా ఉండేవి. అయితే ఏపీ పోలీసులు వీటిని అణచగలిగారు. అలాగే ఏపీ పోలీసులకు, ఇప్పుడున్న పోలీసులకు మంచి ట్రాక్ రికార్డు కూడా ఉంది. Chandrababu లాంటి సీఎం అయితే వాటిని ఏ విధంగా వాడుకోవాలో బాగా తెలుసు. అందుకే అమరవీరుల దినోత్సవం సందర్భంగా వారికి ప్రభుత్వం ఏం చేస్తుందో కూడా చెప్పారు. వారి నుంచి ప్రభుత్వం ఏమి ఆశిస్తుందో కూడా చాలా గట్టిగా చెప్పారు. విశాఖలో గూగుల్ పదిహేను బిలియన్ డాలర్లతో పెట్టుబడులు పెడుతోంది అంటే ఏపీ పోలీసులకు ఒక రకంగా అది కితాబే అని చెప్పాలి. ఎందుకు అంటే లా అండ్ ఆర్డర్ పెర్ఫెక్ట్గా అమలవుతుంది కాబట్టే ఆ విధంగా ఒక ప్రపంచ దిగ్గజ సంస్థ విశాఖకు వచ్చింది. దేశాలు దాటుకొని, రాష్ట్రాలు దాటుకొని ఏపీలో ఉన్న విశాఖలో కొలువు తీరుతోంది. ఇది నిజంగా గ్రేట్ అన్నారు Chandrababu నాయుడు గారు. అంతేకాదు, ఆయన ఏపీలో లా అండ్ ఆర్డర్ పట్ల కఠినంగా వ్యవహరిస్తున్న తీరు కూడా ఇక్కడ స్పష్టమవుతుంది అంటున్న రాజకీయ విశ్లేషకులు. ఆయన లా అండ్ ఆర్డర్ విషయంలో ఏమాత్రం రాజీ పడేది లేదు అని ఎప్పటికప్పుడు బాబు గారే స్వయంగా చెప్తూ ఉన్నారు. అందుకే ఇప్పుడు ఏపీలో పెట్టుబడులు పెట్టే వాతావరణం లేదు అనేది ఒకప్పుడు భావించేవారు. కానీ ఇప్పుడు పెట్టుబడులకు అనుకూలంగా ఉన్న రాష్ట్రం ఏదైనా ఉంటే అది ఆంధ్రప్రదేశ్ మాత్రమే అంటున్నారట. పెద్ద ప్రాజెక్టులన్నీ కట్టగట్టుకుని ఏపీకి తరలి రాబోతున్నాయి. ఇప్పటికే చాలా వరకు వచ్చాయి. ఏపీ అంటే శాంతి భద్రతలకు పెట్టింది పేరు అనేట్లుగా ఈ ప్రాజెక్టులో రాక ఉంది. దాంతో ఏపీ బ్రాండ్ ఇమేజ్ కూడా పెరుగుతుంది. ఇంటా బయట కూడా ఇప్పుడు గూగుల్ మీద ఒక చర్చతో అది మరింతగా ఏపీ కీర్తిని తెస్తోంది అనేది ఇప్పుడు ప్రధానంగా వినిపిస్తున్నమాట. ఓవరాల్గా గూగుల్ రావడానికి, భారీ పెట్టుబడులు రావడానికి అసలు కారణం ఏంటి అనేది బాబు గారి మాటల్లోనే ఇవన్నీ తేల్చి చెప్పేశారు.